నేను మీరు అన్నట్టుగా ఏది జానరర్ మార్చాలి ఎవ్రీ టైం కొత్త కనబడాలని నేను ఎప్పుడూ ప్రయత్నించలేదు సార్ ఇంతవరకు నాకు మిగిలిన సినిమాలు ఇవి బేసిక్ నేను చూస్ చేసుకో అవి నన్ను చూస్ చేసుకున్నాయి సో మసూద అవ్వచ్చు పరేషాన్ అవ్వచ్చు ఇవన్నీ కూడా వాళ్ళు నన్ను చూస్ చేసుకున్నారు నేను రోల్కి సూట్ అవుతానని నేను ఇంకా ఆ లగ్జరీ ఇంకా రాలేదు నాకు నేను ఇదే చేస్తాను ఇది చేయను ఏ రకంగా అయినా మంచిదే జరిగింది రండి అది సార్ బెజింగ్ ఇండిజ్గా ఏదో అంటారు కదా అట్లా మంచిదే జరిగింది సో ప్రొడ్యూసర్లు అంటారా ఈ ప్రొడ్యూసర్స్ అన్ని చూస్ చేసుకున్నారు అండ్ కథాపరంగా ఎంత అవసరమో ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ అనేది చాలా క్యూట్ చిన్న సినిమా దానికి ఎంత అవసరమో అంతే పెట్టడానికి ప్రయత్నించారు అయితే ఈ భగవంతుడు అనేది ఇప్పటివరకు నేను చేసిన సినిమా అన్నింటిలోకి పెద్దది నేను షూటింగ్ ఆ ఇబ్బందుల గురించి మాట్లాడుతున్నాను తర్వాత మార్కెటింగ్ సినిమా ఇప్పుడు ఎంత ప్యాషనెట్ గా ప్రొడ్యూస్ చేస్తారు అనేది ఒక లెక్క అయితే అక్కడ నుంచి సినిమాని జనాల్లోకి ఎంతలా తీసుకెళ్ళగలరు అనేదే మెయిన్ ఇవే ఇది ఎంత ఇంపార్టెంటో ఇది ఎంత ఇంపార్టెంట్ సార్ అప్పటికే అలసిపోతుంటే ఆ సెకండ్ పార్ట్ వదిలేస్తున్నారు అంటే రెండు అలసిపోవడం అంటే మీరు చెప్పింది ఆర్థిక అలసి అలసిపోవడం అనేది అనొచ్చు మార్కెటింగ్ సంబంధించి పబ్లిసిటీకి సంబంధించి సో ఇది యాజ్ అన్ యాక్టర్ నా చేతుల్లో లేనిది నేను ఎంత పూజ చేసినా అవ్వంది సార్ అంటే ప్రీ వెడ్డింగ్కి సంబంధించి చూసినట్టయితే నేను ఆ చిన్నపిల్లోడే వేసుకొని తిరిగాం కార్ వేసుకొని ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని అవన్నీ ఇవన్నీ ఈవెన్ మీడియా ఎందుకు మీడియా మాట్లాడతానంటే మీడియా ఎక్కువ సపోర్ట్ చేసింది సో కొన్ని విషయాల్లో డబ్బు పెడితే కానీ కొన్ని ఇంటర్వ్యూలు చేయరని నేను వింటూ ఉంటాను నాకు తెలీదు కొన్ని విషయాల్లో డబ్బు పెడితే కానీ ఈ సోషల్ మీడియా ప్రమోషను మా పేపర్లో కానీ టీవీలో కానీ అవవు అంటారు ప్రొడ్యూసర్స్ ఎవ్రీ టైం నాకు ఏం చెప్తారంటే మేము బాగా చేస్తాం మాకు ఇంత ఫండ్ ఉంది సినిమాకి ప్రమోషన్స్కి అని లాస్ట్కి వచ్చేసరికి ఎవ్రీ టైం నేను మోసపోతూనే ఉన్నాను నేను దాన్ని నేను అడగలేదు మీరు నాకు చెప్పారు కదండి ఎందుకు చేయట్లేదంటే అప్పుడు డబ్బులు వస్తాయి అనుకున్నాం ఇప్పుడు రాలేదన్నారు ఇప్పటికీ మా దగ్గర రావాల్సిన డబ్బులు అయిపోయాయి అన్నారు మార్కెట్ బాగలేదన్నారు మేము ఏదో అమ్ముదాము లేకపోతే ఎక్కడో ఇన్వెస్ట్ చేసాము లేకపోతే ఎక్కడ నుంచి తీసుకొద్దాం అనుకున్నాం రాలేదన్నారు ఎవ్రీ టైం ఈ డిసప్పాయింట్మెంట్ ఉంది సార్ నాకు ప్రతిసారి ఏంటంటే షూటింగ్ వరకు బాజుంది ఫస్ట్ కాపీ వరకు బాజుతుంది తర్వాత ఏంటి అంటే తెలీదు సో ఈసారి ఇప్పటి నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి అది రిపీట్ అవ్వద్దని కోరుకుంటున్నాను సార్ సార్ గారు ఇప్పుడు అన్నారు కదా డబ్బు పెడితేనే ఇంటర్వ్యూ చేస్తారు లేకపోతే ప్రమోషన్ చేస్తారు అని మీకు సినిమాకి అలా జరిగిందా అండి నా ప్రొడ్యూసర్స్ నాకు చెప్పింది తప్ప నాకు మీడియాలో కొంతమంది నాకు పర్సనలీ తెలుసు శివన్న నాకు పర్సనలీ తెలుసు ఈ ప్రీ వెడ్డింగ్ వల్ల తను నాకు బాగా తెలుసు ఇలా కొంతమంది నాకు సినిమాల వల్ల జార్జ్ రెడ్డి ఇంటర్వ్యూస్ అప్పటి నుంచి ఇప్పటివరకు తెలుసు కొంతమంది ఏదైతే ప్రొడ్యూసర్స్ చెప్పారో ఇవి ఇంటర్వ్యూస్ ఇలా కొంతమంది పాపులర్ ఉన్నాయి కొంతమంది ఇవి ఎక్కువ జనాల్లోకి వెళ్తున్నాయి ఇంటర్వ్యూస్ ప్లాన్ చేయొచ్చు కదంటే వాళ్ళు డబ్బులు పెడతారు మా దగ్గర లీవ్ అన్నారు అది నేను ఏం అడ్రస్ చేయగలను కాబట్టి త్రూ ప్రొడ్యూసర్స్ వచ్చిన ఇన్ఫర్మేషన్ నాకు చాలామంది నేను మీడియా వాళ్ళు అన్నాను అందులో కొంతమంది మాత్రం నాకు పర్సనల్గా తెలుసు నేను వాళ్ళని అన్న అంటాను సార్ అంటాను మిగతా వాళ్ళని మీడియా వాళ్ళు కానీ నాకు చూస్తే గుర్తుపడతాను తప్ప నాకు తెలియదు